Welcome to Udayam news. Palnadu జిల్లా నరసరావుపేట ప్రముఖ పుణ్యక్షేత్రం కోటప్పకొండలో కోటప్పకొండ టెలిఫిలిం ప్రారంభోత్సవంలో పాల్గొన్న నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, డైరెక్టర్ దిలీప్ రాజా, సీనియర్ నటులు నరసింహారాజు మరియు ఇతర నటీనటులు. ప్రతి ద్విచక్ర వాహనదారుడు తన స్వీయ రక్షణతో పాటు తన కుటుంబ క్షేమం కోసం హెల్మెట్ తప్పక ధరించాలని, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రోడ్డు భద్రత నియమాలు పాటిస్తూ ప్రమాదాల నివారణకు కృషి చేయాలని జిల్లా ఎస్పీ సిటి శ్రీనివాసరావు ఐపీఎస్ విద్యార్థులకు పిలుపునిచ్చారు.
నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు టెంపుల్ టూరిజం డెవలప్మెంట్ అనే కార్యక్రమాన్ని చేపట్టి మరి వాళ్ళ త్రికోటేశ్వర టెంపుల్ మీద కోటప్పకొండ తలమాచాన్ని ప్రజలకి అందించే ప్రయత్నంలో మరి వాళ్ళ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అటు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఉమ్మడి కుటుంబ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Rolling rolling action.
Narasaraopet శాసనసభ్యుడిగా కోటప్పకొండ స్థల పురాణాన్ని ఓ టెలిఫిలిం రూపంలో భక్తులందరికీ కూడా కానుకగా ఇచ్చే ప్రయత్నంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి డైరెక్టర్ దిలీప్ రాజా గారు, సీనియర్ నటుడు నరసింహరాజు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇది భక్తులకు అందించే కానుక. దాదాపు కొన్ని లక్షల మంది భక్తులు శివరాత్రికి వస్తారు కాబట్టి ఈ శివరాత్రి లోపల ఈ టెలిఫిల్మ్ను ప్రజలందరిలో కూడా తీసుకెళ్ళడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు టెంపుల్ టూరిజం డెవలప్మెంట్ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. మరి ఉమ్మడి కుటుంబ నాయకులకు ధన్యవాదాలు.